ఉత్తమాభిరుచి గల swadhyaya వీక్షకులకు శ్రోతలకి panyam dattasharma నమస్సుమాంజలి. మిత్రులారా, శ్రీరామాంజనేయ యుద్ధము పద్య శ్రవ్య నాటకము లోని నాలుగవ భాగముతో మీ ముందుకొచ్చాము. ఇందులో యయాతి మహారాజు శ్రీరామచంద్ర ప్రభువు నుంచి తనను కాపాడమని శ్రీరాముని పేరు చెప్పకుండా ఆంజనేయ స్వామిని ఆశ్రయించడము, మొదట ఆయన కాపాడతానని భీకర ప్రతిజ్ఞ చేసి తర్వాత శ్రీరామచంద్రుడు అని ఎంతో మనోవేదనకు గురి కావడము, ఇదే భాగంలో నారదుల వారు ప్రవేశించి వారిద్దరి మధ్య ఒక సమన్వయము చేసి శ్రీరామచంద్ర ప్రభువు యొక్క నిర్ణయ శక్తిని, ఆంజనేయ స్వామి యొక్క ఆర్తత్రాణపరాయణత్వాన్ని, శ్రీరాముని యొక్క గురువాక్య పరిపాలనను ప్రపంచానికి చాటడం కోసమే నేను ఈ కలహాన్ని ఉద్దేశించి విశ్వామిత్రుని రెచ్చగొట్టినాను అని చెబుతూ వారితో సంభాషించడము, ఏది ఏమైనప్పటికీ కూడా తాను ఇచ్చిన మాటకు నిలబడతానని ఆంజనేయ స్వామి ప్రతిజ్ఞ చే పునరుద్ఘాటించడము ఈ భాగములో మీకు తెలుస్తుంది. ముందుగా ఆంజనేయ స్వామి ప్రవేశిస్తూ శ్రీరామచంద్ర ప్రభు యొక్క గుణగణ కీర్తనము చేస్తున్నాడు.
రామా జగదభిరామ, నీ కృపచేతనే నిఖిల మౌనులకిల పాపి దైతేయుల బాధ తొలగే. నీ కృపచేతనే నెలత అహల్యకు పతి శాపముక్తి సంప్రాప్తమాయే. నీ కృపచేతనే నిజము జటాయువు దహన క్రియలతోడ ధన్యతగనే. నీ కృపచేతనే మా కపిరాజు విభీషణుల్ నృపులు వెలయగలిగే. అట్టి సర్వోత్తమంబునై అట్టి సర్వోత్తమంబునై అలరునట్టి నీ కృపను మించు భాగ్యంబు నేడుగలదే రామా.
గుణధామ ధనుజ విరామ రవికులాంబుధీ సోమ తారక రామ నామ. రామ రఘుకుల సోమ శ్రీరామ ఇనవంశ క్షీరనిధి చెన్నందు సోమా యశ కామా సద్గుణధామ రామ నిను నే కైమారము చేతు నన్ను మంజాలిన దేవదేవ దయ నన్ను చూడవే కూర్మినా సామీప్యములు చేరవే ముదమునను సంభాషణల్ చేయవే శ్రీరామ సద్గుణధామ. ఆ
ఇప్పుడు యయాతి ప్రవేశిస్తున్నాడు. శ్రీరామభక్త హనుమంతునకు నమస్సుమాంజలి. వీర హనుమానుని చరిత్ర లోక విదితమే కదా. వాయుపుత్ర మారుతీనందన. కౌపీనమాది కౌపీనమాది యజ్ఞోపవీతం బులుగలుగా దారుణి జన్మ గాంచినాడు. బాలభానుని వెంట పరుగెత్తి శాస్త్రశాస్త్రాంగములన్నీయు చదివినాడు.
నూరు యోజనముల వారిధి అవలీల దీటుగా లంఘించి దాటినాడు. వేలాది రాక్షస వీరుల వధించి బంటులలోన పేర్వడసినాడు. అర్ధరాత్రి వేళ అర్ధరాత్రి వేళ ద్రోణాద్రినెత్తి చిన్నరాయి గలంకకు చేర్చినాడు. దశరథాత్మజునకు ప్రీతిదనరినాడు. అంజనీ పుత్రుడంచు మేమరయలేమే, అంజనీ పుత్రుడంచు మేమరయలేమే. ఆ ఆ ఆ ఆ అయినను నన్ను మాత్రము కాపాడుట దుర్లభము కదా. అంజనీపుత్ర, యయాతి అభివాదములు స్వీకరించుడు.
చిరాయుష్మంతుడవై వర్ధిల్లుము నాయన.
ధన్యుడను ఆర్య.
యయాతీంద్ర, నీకిక భయము లేదు. చెప్పుము, నీకు అపకారంబు సేయంగా పూనినవాడెవడు? క్రోధ కారణమేమి?
అయ్యా, చెప్పుటకు చెప్పుటకు
ఏమి ఏమి భయము తీరలేదా? అటులైన ఇటు వినుము. భూమి సమస్తమున్ పగిలిపోయిన తారలు కింద రాలిన కామ విరోధి నన్నెదిరి కయ్యము సేయగా వచ్చుగాక ఇంకేమి ఎటులైన తల్లి సెలవిచ్చిన రీతి తలంచి మించి నారాముని పాదమాన నిన్ను రక్షణ చేతు యయాతి భూపతి.
ఇప్పుడు నారద మహర్షి ప్రవేశిస్తున్నాడు. తన అంతరంగమును మన ముందు ఆయన ఆవిష్కరిస్తూ ఉన్నాడు. యయాతి మొదట నారద మునీంద్రులకు నమస్కరించాడు. నారద మునీంద్రులు తన మనోగతము ఈ విధంగా చెబుతున్నారు.
లోక కళ్యాణమున్ లోన వాంఛించి కలహ భోజన బిరుదుగాంచినాను. శ్రీరామచంద్రుని గురువాక్య పాలనా లోకము వినుతించి రుజువు చేయ వాయుపుత్రుని ఆర్తవర రక్షణంబును అవనిలో వెలుగంగ ఆత్మదలచి రామ పావని యుద్ధ రచననే నొనరించి కోరి కౌశికు రెచ్చగొట్టినాను. ఆంజనేయుని మనమును అరసి చూచి, ఆంజనేయుని మనమును అరసి చూచి రామభద్రుని నిర్ణయ రక్తి తెలిపి రక్తి కట్టించి కథనది యుక్తముగను నేను నడిపింతు నేన నడిపింతు నాకన్న ధన్యుడెవరు, నేను నడిపింతు నాకన్న ధన్యుడెవరు. ఆ ఆ ఆ ఆ ఆ. విజయీభవ యయాతీంద్ర, లక్ష్మణుడు నిన్ను కాశీనగరము నుండి వెంట నిండుకొని వచ్చుచుండెనని విని ఉంటినే, అతడేమయ్యను? నీవు ఇటులేల రాగలిగితివి?
ఏమి లక్ష్మణుడా? ఏడి ఎక్కడా?
బ్రహ్మమానసపుత్ర, సౌమిత్రి సమేతంబుగా పయనమై వచ్చుచు పరిసరంబుల విశ్రాంతికై రథంబు డిగ్గి ఇరువురము కూర్చుంటిమి. అంత అనంతవాయు సహిత వర్షంబు వచ్చుటం చేసి మేమిరువురము వేరై తిరిగి తిరిగి ఇందు చేరితిమి. దేవీకృప వలన ఈ మారుతి నన్ను గావనభయము సంగే. అప్పుడు నారదుడు కల్పించుకొని, రామ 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 రామ, నాటకమెంత చిత్రముగా నడిచినది. అంజనీ తనయ, యయాతి ప్రాణాపహరణంబు సేయనున్నది ఎవరో ఎరిగియే శరణము సంగితివా?
తెలియదు మునీంద్ర, నాకు తెలియనే తెలియదు. ఎవరాతడు?
ఇంకెవరు, శ్రీరామచంద్ర ప్రభు.
ఆ ఆ రాముడా?
అవును, రాముడే.
యయాతి, నారదుని మాటలు సత్యములా?
అవును ఆంజనేయ ప్రభు, వారు సత్యమునే వచించుచున్నారు.
అకట ఎంత ప్రమాదము జరిగినది? కాశీరాజా, రాముడేమి, మేము చంపబూనుటేమి?
అయ్యా, నేనొకనాడు సరయూ నదీ ప్రాంతమున వేటాడబోయితిని. అట మృగయా వినోదంబు పూర్తిగా వించుకొని వశిష్ఠముని ఆశ్రమంబును చేరి ముందుగా అరుంధతీపతికి అంజలి మోడ్చితిని. అయ్యది విశ్వామిత్రునకు తీరని అవమానకరమని కోపించి నేనెంత వేడినను సైరించినవాడు కాదు.
ఆహా, అదియును నేరమేనా?
అప్పుడు నారదుడు కల్పించుకొనుచున్నాడు. ఆ పైన గాధేయుండు శ్రీరాముని చేరి తానొక దురాత్మునిచే పరాభవం అందితినని ఒక్కాణింప జానకీనాథుండి యుదంతమెరుంగక గురువంచకుని హతమునర్తునని శపథంబు చేసే.
అటులైన నేనిప్పుడు నా పాలిటి భగవానుడైన శ్రీరామ ప్రభువుతో వైరంబు తెచ్చుకుంటినన్నమాట.
అని మేమనగలమా అని మేమనగలమా మారుతి? నీవు యయాతికి అభయప్రసా ప్రదానము సంగినట్లు ఆలకించినచో ఆ దాశరథి కరుణించునేమోలే.
మహాత్మా, ఇది ఎంతయో వింతగానున్నది కదా. దోషములేని దానికయి దోషములేని దానికయి దొడ్డపగన్ కనే కౌశికుండు ఆ మోసమునందు పంక్తిరథపుత్రుడు వీని వధింపబూనే నే ధ్యాసయులేకయే అభయదానము సంగీతి కాతునంచు నా కౌసరివారు నవ్వా మరి ఈ రఘురాముడు రోసమందగా. ఆ
యయాతి తనలో తాను ఈతండు నన్ను ఆ రామునికి అప్పగింపడు కదా అని అనుమానించినాడు. అప్పుడు నారదుడు, మారుతి, ప్రమాదములెంతటి వానికేనియు జరుగుచుండును, నీ మాట అటుంచుము. నీ ప్రభుయు నిత్య సత్యవ్రతశీలుండును నిఖిల ధర్మవేత్తయునగు ఆ రామచంద్ర ప్రభువే పొరపాటు చేసినప్పుడు పరుల మాటలు వేరుగా చెప్పవలయునా? శత్రు సోదరుడైన విభీషణునినే రక్షించి కాపాడినాడే, ఇచ్చట గురువాక్యమును ధిక్కరించుటకు ఏల సంశయించుచున్నాడో నాకు అర్థము అగుటలేదు. రావణ సోదరుండగు పరాక్రమశాలి విభీషణుంతగన్ ఆవన మందజేసే మరి ఎంతటి దివ్య దయా సముద్రుడి భావన నేలజేసే. గురువర్యుని యాజ్ఞను ధిక్కరించగన్ ధీవరుడౌ యయాతి వధ తీర్చగనించే ఇదేమి చోద్యమో. యయాతి వధ తీర్చగనించే ఇదేమి చోద్యమో. ఓ
మహాత్మా, ఇప్పుడు నన్నేమి చేయమంటిరి?
అది నీవు నిర్ణయించదగిన విషయము. కష్ట సుఖంబులు అనుభవించువాడవు నీవు కాని మేము కాదు కదా. ఆ ధర్మమునకు బద్ధపడియే శ్రీరాముడు ఇంత పని చేయుచున్నాడు. నేను ఇక ఏమి చెప్పుదును? గురునికిచ్చిన మాటకై ధరణి విభుడు, గురునికిచ్చిన మాటకై ధరణి విభుడు భక్తుడేగును మాడంగ భవ్యమనియే. అటులే తల్లికిచ్చిన మాటనాత్మదలచి నీవభయదానమిచ్చుటే నీతి పథము. నీవు అభయదానమిచ్చుటే నీతి పథము.
కటకట ఇప్పుడేమి చేయగలవాడను, ఇప్పుడేమి చేయగలవాడను? కలనైన రఘురాముతో నిలచి సంగ్రామంబుగా విల్చు అంచలు అంతే నీయు ఎంచలేదు. ఇప్పుడీ సందర్భమందేను నిర్మల దీక్షా పరతంత్రు అర్కకుల పారావార పూర్ణేందుతో కలహంబు కొని తెచ్చుగుంటి. అగడా అగడా కర్మంబుల్ కాలనే.
ఆంజనేయ, గతించిన దానికి చింతించి ఏమి ప్రయోజనము? ముందు కాగల కార్యమేదియో నిర్ణయింపుము. సత్యవాగ్రక్షణార్థంబుగా నీ యయాతిని రక్షించుటయా, రామాభిమానంబున వీనిని విడిచిపుచ్చుటయా?
ఆ యయాతిని విడిపించుటయా? అభయం వసంగి వెనుకాడుడి ఆంజనేయుడు ఎన్నడేనియు ఎరంగునే రాముడెదర్చుగాక ధర రక్తపుడేరులు బారుగాక ఈ భూమియునాకసంబులును భోరుమటంచు ధ్వనించుగాక సంగ్రామము చేసి అయిన నిజ కాయమునందున జీవముండ క్షేమముగా యయాతిని ప్రసిద్ధతగాంచదనంటి నముడి.
యయాతికి కొంత మానసిక సాంత్వన కలిగినది. అమ్మయ్యా, ఇప్పటికీ బ్రతికిని బ్రతికి తిని అనుకున్నాడు. అప్పుడు నారదుడు చివరి వాక్యములు పలికి నిష్క్రమించుచున్నాడు. ఆంజనేయ, ఈ మాట వినుటకే ఇంతసేపు కాచి ఉంటిని. మహాబలాఢ్యుడైన వాయుదేవుని కుమారుడవు, ఈశ్వరాంశ సంభూతుడవు, సూర్య భగవానుని శిష్యుండవు, విశ్వకర్మ వర సంపన్నుడవు, శ్రీరామపాద సేవకుడవు. నీవు నీ ధర్మము నెటుల కాపాడుకొందువోయని నేనింతదనుక తహతహలాడుచున్నాను. నాకా సందేహము తీరినది, ఇక పోయి వచ్చేదా.
ఆహా, రామచంద్రుని తోడనా విరోధము? రాముడే నాకు రక్ష, రాముడే నాకు రక్ష, రఘురాముడే దైవమటంచు నిల్చి ఆ నామమే సంస్మరించుచు ఘనంబగ వర్తిలుచుంటి కాని సంగ్రామము సేతునల్చును సంగ్రామము సేతునల్చును ఒకనొకనాడు తలచియుంటినే ఆ మహనీయుతోడ ఆ మహనీయుతోడ రణమందు ఎదురించు దినంబు ఆ మహనీయుతోడ రణమందు ఎదురించు దినంబు వచ్చనే. ఏ ఏ
మిత్రులారా, ఇంతటితో నాలుగవ భాగము సమాప్తమైనది. కథ రక్తిగట్టి పాకాన పడినది. ఎవరికి వారే శ్రీరామచంద్ర ప్రభువు, ఆంజనేయ స్వామి తమ తమ మాటల కట్టుబడి సిద్ధముగానున్నారు. త్వరలో ఐదవ భాగముతో మీ ముందుకు రాబోతున్నాము. కృతజ్ఞత.